16వ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసి తొలిసారిగా రాజానగరం నియోజకవర్గంకు విచ్చేసిన బత్తుల బలరామకృష్ణకు తూర్పుగోదావరి జిల్లా గాడాల గ్రామం వద్ద నియోజకవర్గ ప్రజలు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అఖండ ప్రజావాహిని తరలివచ్చి భారీ గజమాలతో స్వాగతం పలికారు. నియోజకవర్గంలో ప్రవేశించిన తర్వాత కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు, పూజారులు సాంప్రదాయకంగా ఎమ్మెల్యే బలరామకృష్ణకు స్వాగతం పలికారు. అక్కడి నుంచి ర్యాలీ ముందుకు సాగింది. అడుగడుగునా జనాలు బత్తుల బలరామకృష్ణకు నీరాజనాలు పలికారు. అనంతరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు 5 సంవత్సరాల నిరీక్షణకి, 11 సంవత్సరాల జన సైనికుల యొక్క కష్టానికి ఫలితంగా రాజానగర నియోజకవర్గ ప్రజలు నాకు నియోజకవర్గంలో శాసనసభ్యులుగా గెలిచే అవకాశం ఇచ్చి వాళ్ళు ఆశీర్వదించారు. దాంతోపాటు రాజానగర నియోజకవర్గంలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి స్వామివారు స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పరిపూర్ణ ఆశీస్సులతో ఈరోజు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఎమ్మెల్యే గెలిచిన రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు, మిగిలిపోయినటువంటి ప్రాజెక్టుల మీద దృష్టి సారిస్తున్నాము. అదేవిధంగా రంగనాథ స్వామి వారి టెంపుల్కి కూడా పూర్తి స్థాయిలో కన్స్ట్రక్షన్ చేయడానికి సహకరిస్తాము. పార్టీలు, కుల మతాలు అనే భేదం లేకుండా అందరికీ సమన్యాయంతో ముందుకు వెళ్ళి రాజానగరం నియోజకవర్గం దీనికి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆగ్రహం వారిపై చూపించి, ఒక అల్పుడినైన నా మీద లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం చూపించి స్వామి వారికి సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించారని చెప్పి భావిస్తున్నాను.
సార్, నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా మీరు ఏ కార్యక్రమాల మీద దృష్టి సారించారు?
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.